Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. మీరందరూ కూడా ప్రభులో బాగున్నారని, ఆయనలో అభివృద్ధి పొందున్నారని ఆశిస్తున్నాం. మేమంతా కూడా మీ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు మనందరితో ఈరోజు మాట్లాడాలని ఆశిస్తున్నాడండి. ఇంతకాలం దేవుడు మనందరినీ కూడా పోషించాడు, సంరక్షించాడు. ఆయన కృపలో మనందరము కూడా సజీవ లెక్కలో ఉన్నాం. దీనిని బట్టి మనం ఎంతగానో ప్రభువును స్తుతించ బద్ధులమై ఉన్నాం. మన దేవుడు ఎంత గొప్పవాడంటే ప్రతి దినము ఆయన మనల్ని ఏం చేస్తూ ఉన్నాడంట? సంరక్షిస్తూ ఉన్నాడంట, కాపాడుతూ ఉన్నాడు. ఆయన మన గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువునందు మనం విశ్వాసం ఉంచినట్లయితే అనేకమైన విజయాలు మన జీవితాల్లో మనము చూడగలుగుతాం. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే ఆయన యందు నమ్మిక ఉంచుతామో, అప్పుడు దేవుడు మన జీవితాల్లో అనేకమైన అద్భుత కార్యములు చేయ శక్తి గల దేవుడై ఉన్నాడు. ఆమేన్. సో మనందరము కూడా ఎప్పుడైతే దేవునిలో ఎదగడం మనం ప్రారంభిస్తామో అప్పుడు దేవుడు మన జీవితాల్లో అనేకమైనటువంటి కార్యములు జరిగిస్తాడు. దేవుడు మనందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన ఏదో ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కోసం కానీ ఆయన రాలేదు, కానీ పాపులందరి నిమిత్తము కూడా ఆయన కలువరి శిలువలో బలియాగమై నీ కోసం నా కోసం ఆయన మరణించి ఆయన మరణాన్ని సైతం జయించినటువంటి దేవుడు. ఒక్కసారి గన మనం ఆయన యొక్క ప్రేమను రుచి చూస్తే ఆయన ప్రేమ నుండి మనము విడిపించబడలేమండి. ఎప్పుడైతే మనం దేవుని యొక్క ప్రేమను రుచి ఎరుగుతామో, ఎప్పుడైతే యేసు ప్రభును మన సొంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు అనేకమైనటువంటి మేలులు, అనేకమైన బంధకాల నుంచి విడుదలను మన జీవితాల్లో మనం చూస్తాం. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే చదువుతామో, ఎప్పుడైతే ఆయనకు ప్రార్థిస్తామో, ఎప్పుడైతే ఆయనను వేడుకుంటామో అప్పుడు దేవుడు మనకు ఎలా ఉన్నాడంట? సమీపముగా ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో మనము మనుషులను ఆధారము చేసుకున్నప్పుడు, మనుషులను మనము ఆశ్రయముగా చేసుకున్నప్పుడు అనేక సార్లు వాళ్ళు మనల్ని విడిచిపెట్టచ్చు, లేకపోతే వాళ్ళు మన అవసరాలను తీర్చలేకపోవచ్చు. కానీ మన ప్రభువు మనకు సెలవిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మనందరికీ సెలవిస్తూ ఉన్నాడు. ఏమనంటే, నేను నీకు సమీపముగా ఉన్నాను. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, యెహోవా దొరకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. మనం ఏం చేయాలంట? దేవుడు మనందరికీ ఇప్పుడు సమీపంగా ఉన్నాడు. మనం పిలిస్తే ఆయన పరుగున విచ్చేస్తాడు, మనం అడిగితే ఆయన దయచేస్తాడు. మనం ఎప్పుడైతే ఆయనకు మొరపెడతామో అప్పుడు శాంతి సమాధానాలు మనం జీవితంలో పొందుకుంటాం. ఎందుకంటే మన ప్రభువు మనకు అతి సమీపముగా ఉన్నాడు. ఎప్పుడైతే మనం వెతుకుతామో ఆయనని, అప్పుడు మనం ఆయనని కనుగొంటాం. మనము దేవుడు అంటే దేవుడు ఎక్కడుంటాడు, దేవుని కోసం ఎక్కడికైనా వెళ్ళాలా అంటే లేదండి. దేవుని కోసం మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ మనమున్న స్థలాలలో మనము విశ్వాసముతో మనం ఎప్పుడైతే ఆయనను వేడుకుంటామో, ప్రభువా అని మనం ఎప్పుడైతే విశ్వాసముతో మోకరించి ప్రార్థిస్తామో ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో భయముతో భక్తితో మొరపెట్టుకుంటామో అప్పుడు దేవుడు మనకి సమీపముగా ఉంటాడు. చూడండి, దేవుని యొక్క వాక్యం అతి శక్తివంతమైనది, బలమైనది, అది మన హృదయాలని సైతము మార్చగలిగినది. దేవుని యొక్క వాక్యము మన హృదయాలను ఏం చేస్తుంది? ఉత్తేజపరుస్తుంది. దేవుని యొక్క వాక్యం మన హృదయాలను తెప్పరిల్ల చేస్తుంది. మనము మన యొక్క జీవితాలలో ఎప్పుడైతే బలహీనులమవుతామో అప్పుడు దేవుడు తన వాక్యము ద్వారా మనల్ని బలపరిచేటువంటి దేవుడు. మనం కృంగిపోతే చూసి సాతానుడు ఆనందిస్తాడేమో, కానీ మన దేవుడు మనం కృంగిపోతే తట్టుకోలేడండి. ఎందుకంటే మనల్ని ఆయన తన విలువైన రక్తముతో ఆయన కొన్నాడు. ఆయన మనల్ని కన్న దేవుడు, తల్లి తండ్రి కన్నా ఆయన మించినటువంటి దేవుడు. ఆ తల్లి కన్నా తండ్రి కన్నా మించిన ప్రేమ మన యేసయ్య ప్రేమ. కాబట్టి నువ్వు ఎవరివైనా సరే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచగలిగితే నీ జీవితాల్లో తప్పక మేలులు చూడగలుగుతావు. ఎక్కడ చూడలేని ప్రేమ, ఎక్కడ లేని ఆనందం, సంతోషము దేవుని యొక్క వాక్యములో, సన్నిధిలో, ప్రార్థనలో మనం అనుభవించగలుగుతాం. కాబట్టి మనందరము కూడా మన యొక్క జీవితాలలో దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి ప్రార్థన చేసి మన జీవితాల్లో సమస్తము కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం దేవుని యొక్క వాక్యము కొరకు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రము, నీకు వందనాలయ. దేవాని వాక్యము ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. దేవానైనా వినగల చెవులను, వివేకాన్ని నీ బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. దేవా, మా అందరి హృదయాలను బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అవునయ్యా, పాపులమైన మమ్మల్ని కనికరించిన దేవానికి స్తోత్రము నాయన. దేవాని వాక్యము ద్వారా దేవా మా అందరితో మాట్లాడండి. నీ సిలువ చాటున నన్ను మరుగుపరుచుకొనమని వేడుకుంటున్నాం నైనా. నీ చిత్తానుకూలంగా, నీ వాక్యానుసారంగా ఈ లోకంలో జీవించి అనేక మందికి వెలుగుగా మేము బ్రతికే కృపను దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, మీ దగ్గర పరిశుద్ధ బైబిల్ గ్రంథాలు ఉంటే తెరవండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 7వ వచనం, the book of John chapter 14 verse 7. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. యేసు ప్రభు అంటా ఉన్నాడు, మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని మీరు ఎరిగి ఉందురు. ఇంకొక మాట మనం చూస్తాం, ఏమనంటే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో రాయబడి ఉంటుంది, దేవుడు ప్రేమస్వరూపి, దేవుడు ప్రేమయ్య ఉన్నాడు, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ఈరోజు మన యొక్క వాక్య ధ్యానాంశం ఏంటి అంటే, మనము దేవుణ్ణి ఎరగాలి. ఎరుగుట, తెలుసుకొనుట.
అనే అంశం గురించి, తెలుసుకొనుట అనే ఒక దాని గురించి, ఆ యొక్క పదము గురించి దేవుని యొక్క వాక్యము మనకి ఏమి నేర్పించాలనుకుంటుందో మనందరము కూడా చూద్దాం. చూడండి, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉంటుంది, మనం ఏమి అడిగినను ఆయన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవి. ఆమేన్. చూడండి, మనం ఏమి తెలుసుకోవాలి? మన జీవితంలో చాలా తెలుసుకుంటూ ఉంటాం కదా. సో మన జీవితంలో అనేకమైన వాటిని తెలుసుకోవడానికి ప్రయాసపడుతూ ఉంటాం. ఎలా బ్రతకాలి, ఎలా సంపాదించాలి, ఎలా అభివృద్ధి పొందాలి, ఎలా ఇంకా టెక్నాలజీని డెవలప్ చేసుకోవాలి, ఇలా మనిషి ప్రతి దినము కూడా ఏదో ఒకటి తెలుసుకోవాలని, కొత్తగా ఏదో ఆవిష్కరించాలని చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు. కానీ ప్రభు యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది ఏమనంటే, మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఆధ్యాత్మికంగా ఏంటి, మన జీవితాల్లో అభివృద్ధి పొందాలంటే మనం ఏమి తెలుసుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది అంటే, మనము ఏం అడిగినా కూడా ఆయన మన మనవి ఆలకిస్తాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అది మనము తెలుసుకోవాలంట. అయితే మనం ఏమడిగినా దేవుడు ఇస్తాడా అంటే దేవుడు ఇస్తాడండి. అన్నీ ఇస్తాడా అంటే ఇంకొక విషయం ఉంటుంది ఏమనంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏమడిగినా కూడా ఆయన మనకు దయచేస్తాడు. అడుగుడు మీకు ఇయ్యబడును అని చెప్పారు కదా అని చెప్పి మనము దేవునిలో ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైన వాటిని అడుగుతాం. దేవుని మనస్సు మనం ఎరిగినప్పుడు ఆయనకి ఏమి ఇష్టమైనవో మనం అవే అడుగుతాం కదా. సో దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది ఏమనంటే, దేవుడు మనం మనవని ఆలకిస్తాడు. చూడండి, కొన్ని కొన్ని సమయాలలో మనకు ఏదైనా సమస్య వచ్చింది, లేదంటే మనం ఏదైనా అవసరతలో ఉన్నాం, మనం వెంటనే ఏం చేస్తాం చెప్పండి? ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు, లేదంటే మనం ఎవరికీ చెప్పుకోలేని బాధ, వేదన, కృంగుదల మనకు వచ్చినప్పుడు మనం వెంటనే మనుషులని ఆశ్రయిస్తాం కదా. సో మన బంధువులని ఆశ్రయిస్తాం, మన రక్త సంబంధికులని ఆశ్రయిస్తాం. మనం ఎవరితో అయితే యొక్క రిలేషన్షిప్ని కలిగి ఉంటామో వాళ్ళని ఆశ్రయిస్తాం. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది ఏమనంటే, దేవుడు మన మనవి ఆలకిస్తాడు. ఈరోజా రేపా లేకపోతే ఎల్లుండా అంటే లేదండి. మన ప్రభువు మనం ఎప్పుడు అడిగినా ఎప్పుడు ప్రార్థించినా కూడా మన మనవి ఆలకించేటువంటి దేవుడు. హల్లెలూయా. దేవుడు మన మనవి తప్పక ఆలకిస్తాడు. ఎప్పుడైతే మనం దేవునిలో విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే ఆయనకు ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే నీవే ప్రభువా నాకు సమస్తము అని మన జీవితాలను ఆయనకు సమర్పించుకుంటామో, ఎప్పుడైతే ఆయనే నిజమైన దేవుడని మన జీవితంలో ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరిస్తామో, అప్పుడు మనకు తెలిసిపోతుంది ఏమనంటే, నా దేవుడు నాకుంటే చాలు, ఆయన నా మనవి ఆలకిస్తాడు అని కదా. సో ఎప్పుడైతే మనము మన దేవునికి మొరపెట్టుకుంటామో మనం నమ్మాలి ఏమనంటే, దేవుడు తప్పక మన మనవి ఆలకిస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది కదా, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలంట.
కదా. ఆ దేవుడు మనకు ఫలము దయచేస్తాడని నమ్మాలి. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన దగ్గరికి మనం వస్తూ ఉన్నప్పుడు, యేసు ప్రభు దగ్గరికి మనం ఏదైనా మనం కావాలని కోరుకుంటూ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మన మనవి ఆలకిస్తాడని, ఆయన మనతో ఉన్నాడని, ఆయన మనకు సమాధానం ఇస్తాడని మనం నమ్మినప్పుడే దేవుని దగ్గర నుంచి మనం ఫలాలని పొందుకుంటాం. కాబట్టి ఈరోజు నీ నా జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దేవుడు మన మొరను ఆలకిస్తాడు. మన దేవుడు మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే, ఆలోచించిన వాటికంటే అత్యధికముగా చేయగల శక్తివంతమైన దేవుడు. కొన్ని కొన్నిసార్లు సాతాడు మనల్ని భయాలకు గురి చేస్తాడు, కొన్ని కొన్నిసార్లు మనల్ని శోధనలోకి నెట్టేస్తాడు, కొన్ని కొన్నిసార్లు అనేకమైనటువంటి నెగటివ్ థాట్స్తో మనల్ని కృంగదీయాలని అపవాది ఎంతగానో ప్రయత్నిస్తున్నప్పటికీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభువు మనకు సహాయకుడు, ప్రభువే మనల్ని ఆదరించువాడు, ప్రభువే మనల్ని బలపరచేటువంటి దేవుడు. కాబట్టి ఈరోజు మనందరినీ దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఏమనంటే, నువ్వు ఎవరిని ఆశ్రయించాల్సిన పని లేదు, నీ యొక్క సమస్య ఏమైనప్పటికీ వేరే వాళ్ళతో చెప్పుకొని బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరూ లేరనేటువంటి బాధ నీకొద్దు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను, దిగులు పడద్దు, భయపడద్దు, నేను నీకు ధైర్యపరుస్తానని ప్రభువు మనందరితో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన దేవుడు తన దక్షిణ హస్తముతో మనల్ని ఏం చేస్తాడు? ఆదుకునేటువంటి దేవుడు మన దేవుడు. మన దేవుడు మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదండి. మన దేవుడు మనల్ని ఏమాత్రము కూడా విడనాడేటువంటి దేవుడు కాదు. మన దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు అసలే కాదు. మన దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా మన గురించి ఆలోచన చేసేటువంటి దేవుడు. ఆయన దృష్టిలో మనం ఉన్నంత కాలం మనం దేనికి భయపడాల్సిన అవసరము లేదు. కాబట్టి మనందరము తెలుసుకుందాం ఏమనంటే, దేవుడు మన మనవి ఆలకిస్తాడు, నా ప్రభువు నా మొర వింటాడు, నా ప్రభువు నా సమస్య తీరుస్తాడు, నా ప్రభువుకి అసాధ్యమైనది ఏది కూడా లేదు, ఆయన నాకుంటే నాకు చాలు, నా దేవుడు నన్ను పోషించగలిగినటువంటి దేవుడు, నా తల్లిదండ్రులను నన్ను విడిచిపెట్టిన, నా భర్త నన్ను విడిచిపెట్టిన, నా పిల్లలు నన్ను విడిచిపెట్టిన, నా ప్రభువు నన్ను విడిచిపెట్టడు అనేటువంటి విశ్వాసము మనలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నిజంగా ఆధ్యాత్మికంగా దేవునిలో మనం బలపడగలుగుతాం, సాతాను ఎదిరించగలుగుతాం, జీవితంలో విజయాలను చూడగలుగుతాం. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఏమనంటే, నేను నీ మనవి ఆలకిస్తాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇది విషయము తెలుసుకో. కొన్ని కొన్నిసార్లు సాతాడు మనల్ని ఎట్లా చేస్తాడంటే చాలా చింతకు, చాలా బాధకు, చాలా దుఃఖానికి తీసుకెళ్ళి మనకి ఇంకా ఎవరు లేరు, నీ జీవితం ఎందుకు అన్నట్లుగా చాలా కృంగదీస్తాడండి. అటువంటి సమయాలలో దేవుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రాణం ఇచ్చిన ప్రభువును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రాణం ఇచ్చినంతగా ప్రేమించిన ప్రభువును మనము జ్ఞాపకము చేసుకున్నప్పుడు మనం ఈ లోకమును జయించగలుగుతాం. పాప లోకములో పాపము లేని వారుగా దేవుని యొక్క కృపలో మనము బ్రతకగలుగుతాం. కాబట్టి మనందరము కూడా దేవుడు మన మనవి ఆలకిస్తాడు, ఆయన మనం అడిగినది ఇస్తాడు, మనం మన యొక్క హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు. మన మనస్సు ఆయన వైపు నిలుపుకుందాం, దేవుడు మనకు సహాయము చేస్తాడు. రెండవదిగా మనం ఏమి తెలుసుకోవాలయ్యా అంటే చూడండి, కీర్తనల గ్రంథము 100వ రెండవదిగా మనం ఏం తెలుసుకోవాలని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడంటే కీర్తనల గ్రంథము 100వ అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉంటుంది, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. చూడండి, కీర్తనల గ్రంథము 100వ అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉంటుంది, యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తే మన దేవుడని మనము ఎరగాల, తెలుసుకోవాలి. చూడండి, చాలామంది ఈరోజు అనేక మందిని దేవుళ్ళుగా చేసుకొని వారిని ఆరాధిస్తూ తమ జీవితాలను నష్టపరుచుకుంటూ ఉన్నారు. ఒక రాయి, ఒక చెట్టు మనల్ని రక్షించగలదా? అవి మనతో మాట్లాడగలవా? లేదు కదా. సో కానీ ప్రభు యొక్క వాక్యము, ప్రభువు మనతో మాట్లాడేటువంటి దేవుడు, మనం పిలిస్తే పలికేటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ప్రాణం ఇచ్చినంతగా మనల్ని ప్రేమించినటువంటి దేవుడు మన దేవుడు. మన కోసము ఆ కలువరి సిలువలో బలియాగమైనటువంటి దేవుడు మన దేవుడు. ఆయన మనల్ని ఏం చేశాడంట? పుట్టించడం. మన తల్లి గర్భములో ఉన్నప్పుడే మన గురించి ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీవు గర్భములో రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి తిని అని ప్రభువు మనకు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మనందరినీ కూడా ఎరిగినటువంటి దేవుడు, మనందరి గురించి కూడా ఆయనకు తెలుసు కదా. సో దేవుడు మనందరి గురించి కూడా ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన మనల్ని ఏం చేశాడంట? పుట్టించాడు. మనము ఆయన వారము. మనము ఈ లోక అపవాది సంబంధులము కాదు, కానీ మనము దేవుని బిడ్డలము, మనము ఆయన వారము, మనము ఆయన పిల్లలం కదా. ఎప్పుడైతే ఆయన మన కోసము ఆ యొక్క దేవుడు ఎప్పుడైతే మనం ఎప్పుడైతే బాప్తీసము తీసుకున్నామో, ఎప్పుడైతే మనం రక్షణ పొందామో, ఆ పాపం నుంచి విడిపించబడి దేవుని పిల్లలుగా మనము చేయబడ్డాం. దేవుడు తన సొంత పిల్లలుగా మనల్ని చూస్తూ ఉన్నాడండి. కోడి తన రెక్కల క్రింద తన పిల్లలను ఏలాగు రక్షిస్తుందో అలాగు దేవుడు మనల్ని తన పిల్లలుగా చేసుకొని మనల్ని రక్షిస్తున్నాడు. కాబట్టే ఈనాడు మనం సజీవ లెక్కలో ఉన్నాం. లేదంటే మనమంతా కూడా ఎప్పుడో మరణించవలసినటువంటి వారం. మనమంతా కూడా ఎప్పుడో మన అతిక్రమములను బట్టి, మన పాపములను బట్టి మనం ఏనాడో నశించిపోయవలసిన వారం. కానీ దేవుడు తండ్రి ప్రేమను మనకు చూపిస్తూ ఉన్నాడు, తల్లి ప్రేమను మనకు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టే మనం బ్రతికు ఉన్నాం. దానికి మనం ప్రభువుకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు మనల్ని పుట్టించాడు. నా బిడ్డ మారుతాడు, నా బిడ్డ నా ఇష్టానుసారంగా జీవిస్తాడని దేవుడు మనకు అనేకమైన అవకాశాలు ఇస్తూ ఉన్నాడండి. దేవుడు మనకు అనేకమైన అవకాశాలు ఇస్తూ ఉన్నప్పుడు మనం వాటిని దుర్వినియోగం చేసుకొని ఆయనకు విరోధంగా జీవిస్తే మనమేమీ సాధించలేం. దేవునికి విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఆయనకు వేరుగా ఉండి మనమేమీ కూడా చేయలేం. ఆయనకు విరోధంగా ఉండి మనమేమీ కూడా చేయలేం. ఆయనకు విరోధంగా ఉండి మనము వర్ధిల్లలేం. దేవుని ఇష్టానుసారంగా కాకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఈ పాపలోకములో పాపములో బ్రతికినంత కాలము కూడా దేవునికి మనం దూరం అవుతానే ఉంటాం. ఆ దేవునికి దగ్గర కాలేం. ఎప్పుడైతే మనం దేవునికి దగ్గరగా వస్తామో అప్పుడు దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని యొక్క ఔన్నత్యము, ప్రభు యొక్క ఆ యొక్క కృప, ఆ యొక్క శక్తిని మనము అనుభవించగలుగుతాం. కాబట్టి మనందరము తెలుసుకోవాలనంటే మన దేవుడు యెహోవా దేవుడు, మన దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు, మన దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, మన దేవుడు మనల్ని పుట్టించినటువంటి దేవుడు, మన దేవుడు మనల్ని తన పిల్లలుగా మనల్ని చేసుకుంటున్నటువంటి దేవుడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అనుదినము కూడా ఆయన మన భారమును భరిస్తూ ఉన్నాడు. అనుదినము కూడా మన పట్ల ఆయన నూతనమైనటువంటి వాత్సల్యాన్ని చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరము కూడా నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనందరము కూడా ఆయన ఏమాత్రము కూడా విడిచిపెట్టడానికి వీలు లేదు. ఈ లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు సాతాను మనల్ని దేవునికి దూరం చేస్తాడు, వాక్యానికి దూరం చేస్తాడు, ప్రార్థనకి దూరం చేస్తాడు, దేవుని సన్నిధానమునకి మనల్ని దూరం చేస్తాడు. కానీ దేవుడు మనం ఆయనకి దగ్గరగా రావాలని, మనం ఆయన పిల్లలముగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మనం అబద్ధంలో బ్రతికినంత కాలం, అన్యాయంగా జీవించినంత కాలం, అందరినీ మోసం చేస్తూ బ్రతికినంత కాలం, ధనాపేక్ష కలిగినంత వరకు కూడా దేవుని యొక్క బిడ్డలముగా మనము ఉండలేం. ప్రభు అయిన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పిల్లలమైనటువంటి మనము కూడా ఈ లోకంలో పరిశుద్ధులముగా బ్రతకాలి. మనందరము కూడా ప్రభువే నిజమైన దేవుడు అని తెలుసుకోవాలి. ఇప్పటి వరకు ఒకవేళ నువ్వు నిజమైన దేవుడు అంటే ఎవరో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నావేమో, నమ్ము. దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నేను నిజమైనటువంటి దేవుడు, నేను పరిశుద్ధమైనటువంటి దేవుడు. ఆయన మాటలో కానీ ఆయన ప్రవర్తనలో కానీ ఎటువంటి తప్పిదాన్ని మనము చూడలేం, కనుగొనలేం. పిలాతు రాజే సాక్ష్యం ఇచ్చాడు, ఆయన యందు ఏ తప్పిదము కూడా కనబడలేదు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన యొక్క జీవితంలో, ఆయన పుట్టుకలో ఎటువంటి పాపము కూడా లేదు. కాబట్టి మనందరము కూడా పరిశుద్ధమైనటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు మన జీవితాల్లో గొప్ప విడుదలను, గొప్ప సమాధానాన్ని మనము పొందుకుంటాం. సో అదేవిధంగా మనం చూసినట్లయితే మూడవదిగా మనం ఏమి తెలుసుకోవాలని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడంటే, చూడండి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో రాయబడి ఉంటుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. చూడండి, ఇక్కడ పౌలు భక్తుడు ఎఫెసీలకు రాస్తూ అంటున్నాడు, ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు ఏమనంటే, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ మనము తెలుసుకోవాలంట. మనం ఏం తెలుసుకోవాలండి? దేవుని యొక్క ప్రేమను, క్రీస్తు యొక్క ప్రేమను మనం ఏం చేయాలి? రుచి చూడాలి. యేసుక్రీస్తు యొక్క ప్రేమను రుచి చూసిన వాళ్ళు దేవుణ్ణి విడిచి వెళ్ళలేరు కదా. ఎప్పుడైతే మనము నిజమైనటువంటి క్రీస్తు ప్రేమను మనం గుర్తెరుగుతామో అప్పుడు ఈ లోక ప్రేమ మనకు చాలా వ్యర్థముగా కనబడుతుంది. మన దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ, అగాపే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. మనందరినీ కూడా దేవుడు మనం ఏమీ లేకపోయినప్పటికీ మనం ఉన్న స్థితిని బట్టే దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఈ లోక మనుషులను మనం ప్రేమిస్తే మన యొక్క ధనాన్ని బట్టి, మన యొక్క అందాన్ని బట్టి, మన యొక్క స్థితిగతులను బట్టి మనల్ని ప్రేమించవచ్చేమో, కానీ యేసుక్రీస్తు ప్రభువు నిన్ను నిన్నుగా ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆమేన్. సదాకాలము కూడా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ఏమాత్రము కూడా అసహించుకోడు, ఏమాత్రం కూడా నువ్వు నాకొద్దు అని చెప్పడు, ఏమాత్రం కూడా ఆయన నిన్ను రిజెక్ట్ చేయడు. ఆయన శాశ్వత కాలము ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడండి. మన యొక్క బలహీనతలో, మనం బాగలేనప్పుడు, మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా, నువ్వు ఎవరివైనా సరే యేసు ప్రభువు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ జ్ఞానమునకు మించిన ప్రేమ. జ్ఞానమునకు మించినది ఏ ప్రేమ అంటే క్రీస్తు యొక్క ప్రేమ. కాబట్టి మనందరము కూడా యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడని ప్రతిదినము జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు అని ఎప్పుడైతే మనము జ్ఞాపకం చేసుకుంటామో అప్పుడు ప్రతిదినం కూడా మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనల్ని శాశ్వతంగా ప్రేమించలేరు, మన యొక్క అన్నదమ్ములు మనల్ని శాశ్వతంగా ప్రేమించలేరు, మన యొక్క బంధుమిత్రులు మనల్ని శాశ్వతంగా ప్రేమించలేరు. కానీ మన ప్రభువు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మనల్ని ప్రేమించగలిగినటువంటి దేవుడు. నువ్వు యేసు ప్రభువును నమ్మగలిగితే, ఆయన యొక్క ప్రేమ దగ్గరికి, ఆయన యొక్క పాదాల చెంతకు నువ్వు రాగలిగితే దేవుడు మనందరినీ కూడా తన ప్రేమతో మనల్ని దగ్గరకు తీసుకొని దేవుడు మన జీవితాలను అనేక మందికి దీవెనకరంగా మారుస్తాడు. కాబట్టి దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే దేవుని యొక్క ప్రేమను మనం ఏం చేయాలి? తెలుసుకోవాలి. ఆ యొక్క విలువైన రక్తము మన అపరాధములను బట్టి, మన పాపములను బట్టి ఆయన ఏమయ్యాడంట? బలియాగమైనాడు. నీ నా పాపముల నిమిత్తము యేసు ప్రభు ఆ యొక్క కలువరి సిలువలో తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. ఆయన నలుగగొట్టబడ్డాడు, ఆయన వ్యసనాక్రాంతుడయ్యాడు, దుఃఖాక్రాంతుడయ్యాడు. ఆయన ఎవరి కోసం అండి? ఆయన వీపు నలుగగొట్టబడింది.
నీ నా దోషముల నిమిత్తము, నీ నా పాపముల నిమిత్తము నువ్వు నేను ఆ యొక్క పరలోక రాజ్యమును స్వతంత్రించుకోవాలని ప్రభువు మనందరికీ కూడా తన ప్రాణమును అర్పించి మనందరినీ కూడా రక్షణను అనుగ్రహిస్తే, మనం ఈనాడు ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూ మన యొక్క పనులంటూ మన యొక్క స్వార్థముతో ఈ లోకంలో మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఆయన ఎంతకాలం మనం దుఃఖపెడతాం? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు మనందరినీ కూడా ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. మనం ఆయన దగ్గరకు రావాలని, ఆయనను ప్రేమించాలని, ఆయన వాక్యాన్ని ధ్యానించాలని, ఆయన యొక్క వాక్యానుసారంగా మనం బ్రతకాలని ప్రభువు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. ఎంత కాలము మీరు ఆయనకు తిరుగుబాటు చేయుదురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఎంత కాలము మీరు ద్రోహులుగానే ఉంటారు, ఎంతకాలం మీరు అన్యాయస్తులుగానే ఉంటారు, ఎంత కాలము నాకు దూరంగా బ్రతుకుతారని ప్రభు ఎంతగానో మన గురించి వేదన పడుతూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు తమ బిడ్డలు తమ మాట వినకుంటే ఎంతగా బాధపడతారు కదా. అలాంటిది మనల్ని సృష్టించుకున్నటువంటి ప్రభువు, మనల్ని తన ప్రాణం ఇచ్చినంతగా ప్రేమించిన ప్రభువు, మన కోసం మరణాన్ని సైతం జయించినటువంటి ప్రభువు, మనం ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూ ఈ లోకంలో మన ఇష్టానుసారంగా జీవిస్తే బాధపడడా? తప్పకుండా ఆయన ఎంతగానో హృదయములో వేదన చెందుతూ ఉన్నాడు. మనందరము రక్షించబడాలని, ఆయన ప్రేమ దగ్గరికి, ఆయన చెంతకు మనం రావాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన ఏమాత్రము కూడా త్రోసివేయడు. మన దేవుడు మనల్ని త్రోసివేసే దేవుడు కాదు. మన దేవుడు మనల్ని చేర్చుకునేటువంటి దేవుడు. ఆమేన్. నువ్వు ఎవరివైనా సరే ఆయనను చేర్చుకుంటాడు. ప్రభువు నిన్ను అర్థం చేసుకుంటాడు. ప్రభువు నీ బాధలను తీరుస్తాడు. ప్రభువే మిమ్మల్ని ఓదార్చేటువంటి దేవుడు. మన దేవుడు అన్ని సమయాలలో మనకు సహాయకుడు. మనం అడగాలే కానీ ఆయన నేనున్నానంటాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనము పిలిచాలే కానీ ప్రభువా నన్ను కనికరించు అన్నాడు ఆ రోజు కుష్ఠరోగి. దేవుడు తన మొరను ఆలకించి ఆ కుష్ఠరోగాన్ని తీశాడు. అలా ఎన్నో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు ప్రభువు చేశాడండి. ఎన్నో దయ్యాలను వెళ్ళగొట్టాడు, ఎంతమందినో స్వస్థపరిచాడు మన ప్రభువు. నీ స్థితిని దేవుడు లేపలేడా? నీ స్థితిని దేవుడు బాగుపరచలేడా? నీ రోగాన్ని దేవుడు తీసివేయలేడా? నీ బ్రతుకును దేవుడు మార్చలేడా? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఏమైనా కూడా చేయగలుగుతాం. అందుకే పౌలు అంటాడు కదా, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. ఆమేన్. మనము సమస్తము చేయగలము ఎప్పుడు అంటే మనం ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు, మనల్ని బలపరచే దేవుడు ఒకడు ఉన్నాడని మనము నమ్మినప్పుడు. ఆమేన్. దేవుణ్ణి మనం నమ్మినప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. కాబట్టి చూడండి, మొదటిగా మనము దేవుని ఎరగాలి. ఏమని అంటే దేవుడు మన మనవి ఆలకిస్తాడని, దేవుడు మన మనవి ఆలకిస్తాడని మనం తెలుసుకోవాలి. రెండవది, దేవుడే యెహోవా దేవుడు.
క్రీస్తే నిజమైన దేవుడని మనము నమ్మాలి, అలాగే మనము తెలుసుకోవాలి. మూడోదిగా మనం చూసినట్లయితే క్రీస్తు ప్రేమను మనము తెలుసుకోవాలి. ప్రభువే నిజమైన దేవుడని తెలుసుకోవాలి. క్రీస్తు ప్రేమను మనం రుచి చూడాలి. మూడోదిగా మనము ప్రభు అయినటువంటి దేవుడు మన యొక్క మనవి ఆలకిస్తాడని మనము తెలుసుకోవాలి. కాబట్టి అనేకమైనటువంటివి అన్వేషిస్తున్నటువంటి మనం, అనేకమైన విషయాలు తెలుసుకుంటున్నటువంటి మనం దేవుని యొక్క వాక్యాన్ని కూడా ప్రతిదినము తెలుసుకునే వారంగా, ఆయన యొక్క ఔన్నత్యాన్ని ఇంకా ఎరిగేటువంటి వారంగా మన జీవితాల్లో ఉండాలని ప్రభువు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. ఆయనకు మరింత దగ్గరగా జీవించాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. మన యొక్క బాధలను, స్థితిగతులను ప్రతిదీ మార్చగలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఎప్పుడైతే మన ప్రార్థనలో, ఎప్పుడైతే విశ్వాసముతో ఆయన యందు నమ్మిక ఉంచి మనం అడుగుతామో దేవుడు సమస్తము తప్పక మనకు దయచేస్తాడు. కాబట్టి అందరము కూడా దేవుణ్ణి మనం అడుగుదాం. మన యొక్క నీ యొక్క బాధ ఏంటో నాకు తెలియకపోవచ్చు, కానీ ప్రభు అయిన దేవునికి మన మనసులు తెలుసండి. మన హృదయాలు ఆయనకు తెలుసు. ఆయన మనం ఎక్కడ కూర్చుంటామో, ఎక్కడ లేస్తామో, మన యొక్క తలంపులు మనకు పుట్టక మునుపే ఆయనకు తెలుసు. మన ప్రభువు మన ఆలోచనను ఎరిగినటువంటి దేవుడు. మన దేవుడు సమస్తము మన గురించి తెలిసినటువంటి దేవుడు. మన నడక, మన పడక, మన మాటలు, మన యొక్క చర్యలన్నిటినీ ఆయన బాగుగా తెలుసుకున్నటువంటి దేవుడు. కాబట్టి నీ బాధ ఏంటో, నీ సమస్య ఏంటో ఆయనకు తెలుసు. నువ్వు ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో మోకాళ్ళని, ప్రభువా నా యొక్క సమస్య తీర్చు ప్రభువా, నా రోగం నుంచి నన్ను బాగుపరచేసయ్యా, నా యొక్క కష్టం నుంచి నన్ను విడిపించు ప్రభువా, నాకెవరు లేరయ్యా, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు ప్రభువా, దేవా నన్ను నేను మోసపోయిన స్థితిలో ఉన్నాను యేసయ్యా, నన్ను కనికరించు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు దేవుడు తప్పకుండా నీకు విడుదలను, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. అందరము కూడా తలలు వంచుదాం, దేవుని ప్రార్థన చేస్తామండి. ఈ యొక్క సమయంలో మీరు కూడా ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు మనందరి జీవితాల్లో గొప్ప అద్భుతాలను చేయబోతా ఉన్నాడు. అందరం కూడా తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రము, నీకు వందనాలు యేసయ్యా. కనికరించండి అయ్యా. దేవా, ఎంతమంది అయితే నీ వాక్యాన్ని విన్నారో యేసయ్యా నాయన, నీ కృపలో నీ బిడ్డలను బలపరిచినందుకు నీకు స్తోత్రమయ్యా. అవును తండ్రి, నువ్వు మాతో ఉంటే చాలయ్యా, నువ్వు మాతో ఉంటే చాలు ప్రభువా. దేవా, మా నీ తోడు మాకు కావాలా యేసయ్యా. దేవా, ఎంతమంది అయితే ప్రభువా నాయన అనారోగ్యంతో ఉన్నారో దేవా, అటువంటి వారిని స్వస్థపరచండి. ఆర్థికపరమైన ఇబ్బందులతో సతమతమవుతున్నారని కనికరించండి ప్రభువా. దేవా, ఎంతమంది అయితే తండ్రి వారి యొక్క హృదయంలో బాధ చెప్పుకోలేక దేవ వారికి వారే కుమిలిపోతూ ఉన్నారు, అటువంటి బిడ్డలు కనికరించండి అయ్యా.
ఎంతమంది అయితే ఈ యొక్క వాక్యాన్ని దేవా నాతో మాట్లాడని చెప్పి ఎంతమంది అయితే ఆ యొక్క నైనా ఆసక్తితో ఈ యొక్క వాక్యాన్ని విన్నారో వారి కుటుంబాలలో నైనా నీ యొక్క మేలు సమృద్ధిగా అనుగ్రహించబడును గాక. దేవానికి స్తోత్రము. దేవా కనికరించండి నాయన, మా జీవితాలను మా బ్రతుకులను మార్చమని వేడుకుంటున్నాం ప్రభువా. నీ చిత్తానుకూలంగా జీవించే కృపను దయచేయండి అయ్యా. అవును తండ్రి, దేవాని ప్రేమ గొప్పదయ్యా. దేవాను దేవుడు నాయన నువ్వు మా గొప్ప దేవుడవి ప్రభువా. దేవాని కృపలో మమ్మల్ని బలపరుచుకో, మమ్మల్ని వాడుకొనమని వేడుకుంటున్నా. దేవాని కృపలోనైనా దేవ మా అందరితో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. దేవానైనా నీ కృపలో ప్రభు మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. దేవాని కృపలోనైనా మమ్మల్ని జ్ఞాపకము చేసుకొని నైనా నీ నామ మహిమార్థము నిమిత్తము ఈ లోకములో తండ్రి జీవించినంత కాలము బ్రతకడానికి మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని నైనా మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.